Welcome back to English VINGLISH. ఈరోజు మనం కొన్ని క్వశ్చన్ వర్డ్స్, వాటి మీనింగ్స్, యూసేజ్ నేర్చుకుందాం. వాట్ ఏమిటి? What are you doing? నీవేం చేస్తున్నావు? What do you want? నీకేం కావాలి? వేర్ ఎక్కడ? Where is my book? నా బుక్ ఏది? Where are you going? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? హౌ ఎలా? How are you? నువ్వు ఎలా ఉన్నావు? How many friends you have? నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? వెన్ ఎప్పుడు? When is your birthday? నీ బర్త్డే ఎప్పుడు? When will you go? నువ్వు ఎప్పుడు వెళ్తావు? వై ఎందుకు? Why are you sad? ఎందుకు విచారంగా ఉన్నావు? Why did you do this? ఇలా ఎందుకు చేశావు? హూస్ ఎవరిది? Whose book is this? ఈ బుక్ ఎవరిది? Whose instrument you are playing with? నువ్వు ఎవరి ఇన్స్ట్రుమెంట్తో ఆడుతున్నావు? హూమ్ ఎవరితో, ఎవరి కోసం? Whom did you go with? నువ్వెవరితో వెళ్తున్నావు? For whom are you waiting? ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? Is this your pen? ఇది క్వశ్చన్ లేకుండా వచ్చే క్వశ్చన్ వర్డ్స్ అండి. ఈ పెన్ నీదా? Are you safe? మీరు క్షేమమా? Thank you.